ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, pm కిసాన్ రైతు భరోసాపై శుభవార్త, దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ప్రభుత్వ భూమి సాగు చేస్తున్న రైతులకు తప్ప మిగిలిన అందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. సంబంధిత సమాచారం జిల్లాలన్నింటికీ కూడా పంపించిందని వ్యవసాయ జిల్లా జిల్లా వ్యవసాయాధికారి రాబర్ట్ పాల్ తెలిపారు. ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి ఇరవై వేలు అందిస్తామన్నారు. జాబితాలో కొందరు పేర్లు కనిపించడం లేదని, అలాంటి లోపాలన్నింటినీ కూడా సరిచేస్తున్నామన్నారు. ఇంకా ఆయన ఏం చెప్పారు, అలాగే ఎప్పుడు డబ్బులు వేస్తారనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కేవలం మరికొంతమందికి సమాచారం చేరుతుందని మాత్రమే. ఇక జిల్లాలో సాధారణ సాగు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల ఎకరాల్లో అయితే ఉండడం జరిగింది. మొత్తం ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులు ఉన్నారు. వీరిలో లక్ష మంది వరకు కూడా అన్నదాత సుఖీభవ కోసం నమోదు చేసుకున్నారు. ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే నమోదు చేసుకోవాలి, తప్పులు సరిదిద్దుకోవాలని చెప్తున్నారు. ఇక నిబంధనలు ఏంటంటే అటవీ భూములు సాగు చేస్తున్న వారు, కౌలు రైతులు, డీ పట్టాదారులు, అసైన్డ్ ఇనాం భూముల్లో వ్యవసాయం చేస్తున్న వారు అందరూ ఈ పథకానికి అర్హులు. దేవాదాయ భూములు సాగు చేస్తున్న వారికి మాత్రం కౌలు రైతులతో కలిపి రెండు విడతలుగా అక్టోబర్, జనవరి నెలల్లో సహాయం అందిస్తారు. ఇక అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం కుటుంబంలో ఒకరికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. పలువురు ఆధార్ కార్డు నమోదు సక్రమంగా జరగలేదు. భూమిని వేరే ఆధార్ నెంబర్తో లింక్ చేసిన వారు రెవెన్యూ సిబ్బందిని సంప్రదించి తప్పులు సరిదిద్దుకోవాలి. భూమిని వేరే ఆధార్తో లింక్ చేసినా, మృతి చెందిన వారి భూమి మ్యూటేషన్ జరగాల్సి ఉన్న వెబ్ల్యాండ్లో ఆధార్ జత కాకపోవడం, అలాగే ఇతర కారణాలు ఏవైనా ఉన్నట్లయితే వీఆర్ఓ లేదా తహసీల్దార్ని సంప్రదించాలి. అలాగే తర్వాత రైతు సేవా కేంద్రంలో సహాయకుడిని సంప్రదించి గ్రీవెన్స్ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవాలి. అటవీ భూమి సాగుదారుల గిరిభూమి పోర్టల్కు సంబంధించిన సమస్యలను గిరిజన సంక్షేమ శాఖకు పంపించారు. తప్పుడు ఆధార్ లేదా మ్యూటేషన్ తదితర సమస్యల పరిష్కారానికి సంబంధిత పీఓని సంప్రదించాలి. రైతుల పేర్లు గనక పథక పరిశీలనకు రాకపోతే భూమి రెవెన్యూ వెబ్ల్యాండ్లో ఆధార్తో జత కాలేదని గుర్తించాలి. ఇక అలాంటి వారు సంబంధిత రెవెన్యూ అధికారిని సంప్రదించి ఆధార్ వెబ్ల్యాండ్లో లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక pm కిసాన్ ఇరవైవ విడత నిధుల జమకైతే ముహూర్తం ఖరారైంది. జూన్ మాసంలోనే ఈ నిధులు విడుదల చేస్తారని తొలుత భావించారు. pm కిసాన్తో పాటుగా ఏడాదిలో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రతి ఏటా కేంద్రం మూడు విడతలుగా రెండు వేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో pm కిసాన్ నిధులు విడుదల చేస్తోంది. వాటితో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు విడతలుగా అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికీ పథకానికి అర్హత కలిగిన రైతుల యొక్క జాబితాను కూడా వెల్లడించడం జరిగింది. ఇక డబ్బులు ఎప్పుడు వేస్తారు అని చూస్తే ఈ నెల పద్దెనిమిదిన pm కిసాన్ నిధుల విడుదలకు కేంద్రం ముహూర్తం నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. అదే రోజున ఏపీ ప్రభుత్వం సైతం తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులను రైతుల ఖాతాలో జమ చేసేందుకు సమాయత్తమవుతోంది.
ఈ నెల ఇరవైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్ పర్యటనలో ఉన్న సందర్భంగా రెండు రోజుల ముందుగానే ఈ నిధులు జమ చేయాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు కసరత్తు చేస్తోంది. ఈ రెండు పథకాలు ఒకే రోజు అమలు చేయడం ద్వారా కేంద్రం నుంచి వచ్చే రెండు వేలు, ఏపీ ప్రభుత్వం జమ చేసే ఐదు వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాలో జమ కానున్నాయి. ఏపీలో ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం కింద నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది రైతులను లబ్ధిదారులుగా అధికారులు గుర్తించారు. వీరిలో దాదాపు అందరికీ కూడా ఈ కేవైసీ పూర్తి చేయడం జరిగింది. ఎవరైనా లబ్ధిదారు అర్హత లేకపోతే వెంటనే ఈ కేవైసీ చేయించుకోవాలి అని అధికారులు సూచిస్తున్నారు. ఈ పథకం కింద వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల భూమి వివరాలు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అనేది పరిశీలిస్తున్నారు. దీంతో రైతులు ప్రభుత్వ వెబ్సైట్లతో పాటు రైతు భరోసా కేంద్రాల్లో కూడా జాబితాలను పరిశీలించడం ద్వారా ఎవరైనా అర్హత ఉండి జాబితాలో పేరు లేకపోతే వారికి మరో అవకాశం కల్పిస్తున్నారు. అందుకే ఈ నెల పదో తేదీ తుది గడువుగా చెబుతున్నారు. ఇక ఈ ప్రక్రియ పూర్తి చేస్తే ఈ నెల పద్దెనిమిదిన రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసేందుకు కసరత్తు సాగుతుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.